పట్టభద్రుల ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కోరారు. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో వేములవాడ నియోజకవర్గ స్థాయి సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ అభ్యర్థి డాక్టర్ వుట్కూరి నరేందర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై మాట్లాడారు. అన్ని వర్గాల ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉందని, పది సంవత్సరాల్లో జరగని అభివృద్ధి కాంగ్రెస్ సంవత్సర కాలంలో జరిగిందన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో డీఎస్సీ జరిగింది, మళ్లీ గత పదేళ్లుగా డీఎస్సీ వేయలేదు, మళ్లీ కాంగ్రెస్ వచ్చాక డీఎస్సీ వేశామన్నారు. పదేళ్లలో యాభై ఐదు వేల ఉద్యోగాల గోల్ ఇవ్వలేదు, కానీ కాంగ్రెస్ వచ్చాక పది నెలల్లో యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చామన్నారు. మా ప్రభుత్వానికి ప్రతిపక్ష మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు కృతజ్ఞతలు చెబుతున్నారని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ప్రకారం పరిపాలన కొనసాగుతుందన్నారు. రైతు భరోసాపై అపోహలు సృష్టించారు, కానీ నిన్నటి వరకే మూడు ఎకరాల వరకు పడ్డాయి, మిగతా త్వరలోనే అర్హులైన వారికి రైతు భరోసా వస్తుందన్నారు. వేములవాడ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని, కార్యకర్తలు కష్టపడండి, మీకు నేను అండగా ఉంటానని భరోసానిచ్చారు. ఎమ్మెల్యే ఎన్నికల్లో నా గెలుపులో ఏ విధంగా భాగస్వాములు అయ్యారో అదేవిధంగా కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి గెలుపు కోసం ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కృషి చేయాలన్నారు. అనంతరం ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వంలో అభివృద్ధి కోసం కృషి చేస్తామని, భారీ మెజార్టీతో తనని గెలిపించాలని కోరారు. ఈ సమావేశంలో భారీగా కాంగ్రెస్ శ్రేణులు హాజరయ్యారు.
ఇప్పుడు కూర్చో, ఇంకో కుర్చీ తీసుకొచ్చి అరుణ్ అది ఇప్పుడు వచ్చినట్టు ఒక కుర్చీ.
ఈరోజు వేములవాడ పరిధిలోని కాంగ్రెస్ కార్యకర్తల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన స్థానిక శాసనసభ్యులు మిత్రులు మరి గౌరవనీయులైన ఆది సీనన్న గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా మరి కాంగ్రెస్ కార్యకర్తల మీటింగ్ సుమారుగా ఎనిమిది వందల మంది కార్యకర్తలు విత్ ఇన్ వన్ డే ఒక మెసేజ్ తోటి ఇంత సిస్టమేటిక్గా ఈ ప్రోగ్రామ్ జరిగింది. దానికి మరొకసారి మన ఎమ్మెల్యే ఆది సీనన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అందరూ కూడా వారు సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. ఏ రకంగా మనకున్న ఈ వేములవాడ పరిధిలోని మండలాలు బూతులు ఏమేమి ఉన్నాయి, దాన్ని ఎలా మరి మన పట్టభద్రుల దగ్గరికి మనం తీసుకొని వెళ్ళాలి, ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా చేసిన యువతకి మరి ఉద్యోగులకు నిరుద్యోగులకు వారు చేసిన మంచి కార్యక్రమాలను పట్టభద్రులకు తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో ఎన్నో ఇంకా ఉద్యోగాలకి మరి రూపకల్పన జరగడం జరిగింది, అవన్నీ కూడా సూచిస్తూ అలాగే మరి అభ్యర్థి అయిన నరేందర్ రెడ్డి యొక్క ఈ దీన్ని కూడా చెప్తూ రాబోయే ఎన్నికల్లో మరి ఇరవై ఏడవ తేదీన జరగబోయే ఎన్నికల్లో మరి ముఖ్యంగా నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ నో డౌట్ ఎట్ ఆల్ ఖచ్చితంగా ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో నిరుద్యోగులకు ఎన్నో మరి కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. మరి వాళ్ళు చూసుకున్నట్లయితే రాష్ట్రం చాలా అద్భుతంగా ముందుకు తీసుకుని వెళ్తుంది. కాబట్టి వైద్య పట్టభద్రుల సమస్యల పట్ల ఉద్యోగుల సమస్యల పట్ల తప్పకుండా నేను ఒక చిత్తశుద్ధితో వర్క్ చేస్తానని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి కాంగ్రెస్ అభ్యర్థి అయిన నాకు మరి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
మిత్రులకి ముఖ్యంగా నేను మెయిన్గా ఫోకస్ చేస్తున్నది అయితే నిరుద్యోగులకు లైబ్రరీలను పటిష్టం చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ ఆల్ జాబ్ల పర్వం, ఎన్నడూ లేనట్టుగా గత పదిహేను సంవత్సరాల్లో లేని ఉద్యోగాలు ఇప్పుడు వస్తున్నాయి. మరి నిరుద్యోగుల్లో ఒక ఆశలు చిగురించినాయి. ఇవాళ లైబ్రరీలన్నీ కిటకిటలాడుతున్నాయి. సో ప్రథమంగా నేను ముఖ్యంగా ఫోకస్ చేయాల్సింది మన లైబ్రరీ అన్నింటినీ కూడా మౌలిక వసతులు కావచ్చు, అక్కడ లైబ్రరీన్స్ కావచ్చు, స్టాఫ్ కావచ్చు, తర్వాత ఈవెన్ బుక్స్, మరి అవుట్డేటెడ్ అయిన బుక్స్ తొలగించి మరి ఇప్పటికీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉపయోగపడే పుస్తకాలు, ఈ లైబ్రరీస్ ఇవన్నీ చేయాలనేది మొదట. అలాగే లైబ్రరీలో ఖచ్చితంగా మరి ముఖ్యమంత్రి గారితో చర్చించి మధ్యాహ్న భోజనం లైబ్రరీలో, అలాగే ఈవినింగ్ స్నాక్స్ కూడా ఏర్పాటు చేసి లైబ్రరీలు అన్నీ కూడా ఇంకా అద్భుతంగా ఉండేటట్టుగా చేయాలనేది మొదటిది. మరి రెండవది ఉద్యోగుల యొక్క సమస్యలు, వారి యొక్క ఇంక్రిమెంట్స్ కావచ్చు, డిఏలు, టీఏలు ఇవన్నీ కూడా ఉన్నాయి. వాటి పట్ల కూడా చిత్తశుద్ధితో ఉంటాను. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అనేది ఒకటి వాళ్ళకు ఒక బర్నింగ్ ప్రాబ్లంగా ఉంది. మరి వాళ్ళ ప్రైవేటు విద్యా సంస్థల ఫీజు రియంబర్స్మెంట్లు కావచ్చు, ప్రైవేటు విద్యా సంస్థల్లో పనిచేస్తున్న అధ్యాపకులకు హెల్త్ కార్డ్స్ కావచ్చు, అట్లాగే మోడల్ స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్లో టైమింగ్స్ ఓవర్ బర్డెన్ అవుతున్నాయని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. కేర్ టేకింగ్ సిస్టమ్ రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అలాగే మరి జీరో వన్ జీరో ద్వారా పే స్కేల్ రావాలని చెప్పేసి చాలామంది ఇంకా ఎంప్లాయీస్ కోరుకుంటున్నారు. అలాగే మరి త్రీ వన్ సెవెన్ జీరో కింద మొన్ననే మన ముఖ్యమంత్రి గారు స్పౌస్ కేసెస్ కానీ మెడికల్ కేసెస్ అన్నీ క్లియర్ చేసినారు. ఇంకా కొన్ని కూడా ఉన్నాయి, అవి కూడా అతి త్వరలోనే మన ముఖ్యమంత్రి గారు చేస్తారని ఆశాభావంతో ఉన్నాం. ఏది ఏమైనా మన ముఖ్యమంత్రి గారు చాలా చక్కగా ఎన్నికల హామీలు ఏదైతే చెప్పి ఉన్నారో ఎక్కడ ఎలాంటి డిమాండ్స్, ధర్నాలు లేకుండా ఒక్కొక్కటిగా వారు చాలా చక్కగా చేస్తున్నారు. కాబట్టి నేను చేయాల్సిందల్లా కూడా కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే చెప్పిందో అది తూచా తప్పకుండా జరిగేటట్టుగా ముఖ్యమంత్రి గారితో మరి నేను చేదోడు వాదోడుగా ఉంటానని చెప్పేసి ఏదైతే గతంలో
బీఆర్ఎస్ కుటిల ప్రయత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం మొసలి కన్నీరు గారుస్తుంది. బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ బీసీల పట్ల ముసలి కన్నీరు, కపట ప్రేమను. కులగణనలో పాల్గొమంటే కేసీఆర్ పాల్గొన్నాడు, కేటీఆర్ పాల్గొన్నాడు, హరీష్ రావు పాల్గొన్నాడు. అసెంబ్లీలో మనం మాత్రం బీసీల పక్షాన్ని మాట్లాడే ప్రయత్నం చేస్తారు. కవిత పాల్గొన్నది కులగణలో, ఎందుకంటే మా బీసీలకు నాయకత్వం వహించారు, మా బీసీలలో మా బీసీ సంఘ నేతలు లేరా? ఈరోజు మీరు మా బీసీ సంఘాలకు సంబంధించిన పోరాట పటిమను కూడా హైజాక్ చేస్తున్నారు. అరే ఆనాడు మీరు ఆ నలుగురే, ఇప్పుడు మా బీసీలకు మీరేంది నాయకత్వం వహించరు అంటున్నా. మా బీసీలలో నాయకత్వం వహించుకున్న మా బీసీ సంఘాల నేతలు లేరా అంటున్నా. మా బీసీ సంఘాలకు న్యాయం జరగాలని కవిత పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం ఉందా అని అడుగుతున్నా. ఈరోజు అసలు ఇప్పటి వరకు బీసీల లెక్క తేలలేదు రాష్ట్రంలో. ఒకరోజు కుల గణన అని చెప్పి ఆ సర్వే ఆధారంగా రాజకీయంగా మీరు ఉపయోగించుకున్నారు తప్ప అటకెక్కిచ్చారు ఆ రోజు మీరు. ఒకరోజు కుల గణన సర్వేని అటకెక్కిచ్చారు మీరు. ఈరోజు మేము ఇరవై రోజులు ఒక లక్ష పైచీలకు ఉద్యోగస్తుతోటి శాస్త్రీయబద్ధంగా కులగణన జరిపి ఎవరి వాటా ఎంతో తేలే క్రమంలో యాభై ఆరు శాతం ఉందని మీరు లెక్క చెప్తే అరే అంతకంటే ఎక్కువ ఉండాలి కదా అంటాడు. ఈరోజు కేటీఆర్ గారు శాసనసభలో శాసనసభ తప్పుదారి పట్టించే విధంగా ఒకవేళ అంటే వారి వారి కులగణన ఒకరోజు సర్వేని కూడా ప్రామాణికంగా తీసుకుంటే అసలు వారి ఒకరోజు కులగణన సర్వే ఏదైతుందో, సమగ్ర సర్వే ఏదో ఉందో అసలు క్యాబినెట్లో పెట్టలే. ఈరోజు మీ ఇరవై రోజులు జరిపే సర్వేని క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేసినాం, అసెంబ్లీ తీసుకొచ్చినాం. ఇది లెక్క ప్రామాణికం అవుతుందా? మీ లెక్క ప్రామాణికం అవుతుందా? ఒకవేళ ఒకవేళ మీ లెక్కనే ప్రామాణికం అని మీరు బీజేపీ అభ్యర్థి పాయల్ శంకర్ ద్వారా మీరు ఏదైతే ప్రతిపాదన వారు ఇచ్చిన ప్రతిపాదన ప్రకారం చూసినా యాభై ఒక్క శాతం ఉంది బీసీ రిజర్వేషన్. మీ ఆనాటి లెక్క ప్రామాణిక తీసుకున్నా, ఈరోజు మా లెక్క ప్రామాణిక యాభై ఆరు శాతం. అంటే ఇంత చిత్తశుద్ధితోటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రణాళికబద్ధంగా శాస్త్రీయంగా ఈరోజు ఇది జరుపుతూ ఉంటే కూడా ఈరోజు ఇందులో కూడా కోడిగుడ్డు మీద ఈకలు మీద విధంగా ఈకలు పీకే విధంగా బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న వైనాన్ని మీరు తప్పుపడుతున్నారు. ఇప్పుడు ఏదైతే ఇంకా మిగిలిపోయిన త్రీ పాయింట్ వన్ పర్సెంట్ సంబంధించిన కుటుంబాలలో కేసీఆర్ గారు ఉన్నారు, కేటీఆర్ గారు ఉన్నారు, హరీష్ రావు గారు ఉన్నారు. మీరు కూడా ఇప్పుడైతే మేము మళ్ళీ అవకాశం ఇచ్చినాము ఇరవై ఎనిమిది తారీఖు దాకా పదహారు నుంచి పాల్గొనండి, మీ వివరాలు ఇవ్వండి. తద్వారా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఇంకెవరైనా ఇవ్వని ఆ రోజు తాళాలు వేసిపోయినటువంటి వాళ్ళు, ఆ రోజు అందుబాటులో లేని వారు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి త్రీ పాయింట్ వన్లో ఉన్నటువంటి కుల గణనకు సంబంధించి ఎవరైతే మీ మీ పేర్లను మీ మీ కులాలకు సంబంధించి నమోదు చేసుకోలేరో దయచేసి నమోదు చేసుకొని ఈ ప్రభుత్వం సహకరించండి. తద్వారా ఇప్పటికే ఎస్సీల ఎస్టీల సంబంధించినటువంటి రిజర్వేషన్ లెక్క ఉంది. మనకు జనాభా లెక్కలు కూడా నేను ఒకటి అడుగుతాను మీ ద్వారా, రెండు వేల పదకొండులో ఉంది జనాభా లెక్కల లెక్క మన దగ్గర. రెండు వేల ఇరవై ఒకటిలో ఎవరు జరపాలి లెక్క? కేంద్ర ప్రభుత్వం జరపాలి, జరపలే. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో జనాభా లెక్క జరుపుతూ ఉంటారు. మేము డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని. ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రం రోల్ మోడల్గా అయింది ఏది కుల గణనలు. మీరు ఈ రెండు వేల ఇరవై ఐదులో జనాభా లెక్కలతో పాటు కుల గణన లెక్కలు తీయండి.